అందరు నమస్తే అండి, welcome back to Sudha TV. ఈ రోజున మనతో పాటు ఏలూరు జిల్లా అధ్యక్షుడు, బీజేపీకి సంబంధించినటువంటి ఏలూరు జిల్లా అధ్యక్షులు విక్రమ్ కిషోర్ గారు మనతో పాటు ఉన్నారు. కొన్ని విషయాలు, ఈ సంవత్సర పరిపాలనలో కూటమి ప్రభుత్వం ఏం చేసింది, అభివృద్ధి పనులు ఎలా ఉన్నాయి, పరిపాలన ఏ రకంగా జరిగిందో కొన్ని విషయాలు రాష్ట్ర అధ్యక్షుల వారిని తెలుసుకొని మన Sudha TV తరపున మీకు తెలియపరుస్తున్నాం. నిన్నటి నుంచి ఒక వార్త హైలైట్గా నిలుస్తూ ఉంది. సాక్షి టీవీ సంబంధించి కొమ్మినేని శ్రీనివాసరావు, అలాగే జర్నలిస్ట్గా ఉన్నటువంటి కృష్ణరాజు, ఈ కృష్ణరాజు వీళ్ళిద్దరు కలిపి ఒక ఇంటర్వ్యూలో మాట్లాడే మాట ఏంటంటే, అమరావతి రాజధాని వేశ్యల రాజధాని అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఏంటి సార్ అసలు ఏంటి నా మాటలకి ఎంతో అదుపు ఉండవు అంటారా? ఎందుకంటే బురద జల్లాలి ఏదో ఒక రకంగా ఈ అమరావతి రాజధాని పనులు జరగకుండా ఆపడం కోసం కంకణం కట్టుకుని పనిచేస్తున్న వారికి మీరు ఏం సమాధానం చెప్తారు సార్?
ఈవేళ చాలా దురదృష్టకరమైనటువంటి మాట వింటున్నాము. ఎందుకంటే ఏదైతే అమరావతి నిజంగా దేవతలు నెలయాడినటువంటి ప్రదేశాన్ని ఇవాళ మనం రాజధానిగా, భారతదేశంలోనే ఇటువంటి రాజధాని లేనటువంటి ఇంత మంచి రాజధాని నిర్మించుకోవటానికి ప్రధానమంత్రి గారు రెండవసారి వచ్చి అమరావతిని వారు రాజధానిగా ఆమోదిస్తూ శంకుస్థాపన చేసినటువంటి పరిస్థితుల్లో చాలా దురదృష్టకరం. ఎందుకంటే మనందరినీ కూడా ఈవేళ అవమానపరుస్తూ, మరి ముఖ్యంగా మహిళా లోకానికి ఈవేళ వారు జవాబు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా మనం ఏదో పెద్ద ఆయననే లేకపోతే జర్నలిజంలో ఏదో దిట్ట అని అనుకున్నటువంటి కొమ్మినేని శ్రీనివాస్ గారు కానివ్వండి, అదేవిధంగా జర్నలిస్ట్గా ఉన్నటువంటి కృష్ణరాజు గారు కానివ్వండి, వారు బేషరతుగా బయటకు వచ్చి ప్రజలందరికీ కూడా క్షమాపణ చెప్పాలి. ఓ పవిత్రమైనటువంటి ప్రదేశాన్ని ఈవేళ వేశ్యల రాజధాని అని అంటాం, ఆ మాట పలకటానికి కూడా బాధగా ఉంది. ఈవేళ మాతృమూర్తులు మహిళలందరూ కూడా అక్కస్తోటి వారి మీద ఉన్నటువంటి ఏదైతే ఈ దుర్భాషలు ఆడినటువంటి ఈ జర్నలిస్ట్ కానివ్వండి, లేకపోతే వ్యాఖ్యాతగా వ్యవహరించిన కొమ్మినేని శ్రీనివాస్ గారిని చట్టం ముందుగా సుమోటోగా స్వీకరించి వారు మాట్లాడినటువంటి మాటల్ని వాళ్ళు వెనక్కి తీసుకుని వారికి తగిన శిక్ష పడే విధంగా చట్టాన్ని గౌరవించే విధంగా చట్టం ముందుకొచ్చి సుమోటోగా ఈ విషయాన్ని స్వీకరిస్తారని మేమందరం కూడా ఆశపడుతా ఉన్నాం. మరి ముఖ్యంగా ఏంటంటే ఇప్పటికే మా వైపు నుంచి భారతీయ జనతా పార్టీ కానివ్వండి, మాతృమూర్తులు కానివ్వండి, ఇప్పటికే దీని మీద అనేక రకాలుగా మేము కూడా దీన్ని ఖండిస్తూ ఇప్పటికే మాట్లాడటం జరిగింది. ఈ విషయంలో చాలా బాధాకరమైన విషయం. ఎందుకు చెప్తున్నానంటే మీ అందరికీ తెలుసు, ప్రధానమంత్రి గారు ఒక పక్కన ఉన్నటువంటి మనకి దాయాది దేశంగా ఉన్నటువంటి పాకిస్తాను మన దేశం మీద ఏదో దాడులు చేయడానికి ఉపక్రమిస్తూ ఉంటే దాన్ని తిప్పికొట్టాం మనం. ఆ రోజున ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే ముష్కర్లు మన యొక్క జమ్మూ కాశ్మీర్లో ప్రవేశించి పహల్గామ్లో ఉన్నటువంటి ప్రాంతాన్ని ఆ రోజున పాపం అమాయకులైనటువంటి యాత్రికుల్ని వాళ్ళు బలిగొన్నారు. పైగా ఈవేళ ప్రపంచ దేశాల్లో ఎక్కడ ఉగ్ర ఉగ్రదాడి జరిగినా దానికి మూలాలన్నీ కూడా పాకిస్తాన్లో ఉన్నాయి. పాకిస్తాన్ వాళ్ళు వచ్చి ఇక్కడ ఉగ్రదాడి చేస్తూ కూడా ఆ రోజున మన మాతృమూర్తుల్ని, అదేవిధంగా అక్కడ ఉన్న యాత్రికుల్ని మీరు హిందువులా కాదా అని అడిగి మరీ చంపినటువంటి విషయం చాలా భయానకం, భయంకరమైనటువంటి పరిస్థితి సృష్టించి వెళ్ళిపోయారు. దానికి ధీటుగా ప్రధానమంత్రి గారు చాలా గట్టి జవాబునిచ్చారు. మనం యుద్ధం అని అనలేం కానీ దానికి గట్టి జవాబునిచ్చి 11 ఉగ్రవాద స్థావరాల్ని ఆ ప్రపంచంలో ఉన్నటువంటి ఏదైతే అన్ని దేశాలకు తెలియజెప్పే విధంగా ఈవేళ మనకున్నటువంటి ఎంపీల్ని, మంత్రుల్ని అందరినీ కూడా ప్రపంచ దేశాల్లో ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాలు చెప్తా అంత హడావుడిలో ఉండి అంత ఒత్తిడిలో పని ఒత్తిడిలో ఉన్నప్పటికీ ప్రధానమంత్రి గారు అమరావతి పునర్నిర్మాణానికి కంకణం కట్టి యావత్ భారతదేశాన్ని కూడా అమరావతి నిర్మాణం వైపు మనం తెలియజెప్పే విధంగా ఆ రోజున కార్యక్రమాలు చేస్తే చాలా దుర్మార్గమైనటువంటి మాట ఇది, వినటానికి అంటానికి కూడా బాధగా ఉంది.
అవును
కాబట్టి ఈ విషయంలో కొమ్మినేని శ్రీనివాస్ గారిని, అదేవిధంగా కృష్ణరాజు గారు జర్నలిస్ట్గా ఉన్నటువంటి ఈ పెద్ద మనుషులు, వాళ్ళు పెద్ద మనుషులుగా పరిగణించలేం.
అవును
ఎందుకంటే ఈవేళ మహిళలను అవమానపరుస్తూ, వీళ్ళ అమరావతిని అవమానపరుస్తూ వారు అనుకున్నటువంటి ఏదైతే ఆ భాష వాడారో ఆ భాష వెనక్కి తీసుకోవాలా. మరి ముఖ్యంగా ఈవేళ తెలుగు రాష్ట్రాల్లో, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా అవమానకరమైనప్పటికీ కూడా వీళ్ళ నైజాన్ని ఈవేళ వీరు పత్రికాముఖంగా బయట పక్కనున్న రాష్ట్రాలకి ప్రపంచవ్యాప్తంగా వీళ్ళ నైజం బయటపడింది. కాబట్టి వీళ్ళిద్దరినీ కూడా అరెస్ట్ చేసి దీనికి బాధ్యులైనటువంటి, ఇందాక మిత్రులు చాలామంది చెప్పారు, అసలు ఈ స్క్రిప్ట్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరి ద్వారా వచ్చింది, ఈ మాటలు మాట్లాడాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది?
అవును
ఇప్పుడు చక్కటి పరిపాలన కొనసాగుతుంది, డబుల్ ఇంజిన్ సర్కార్ ఆధ్వర్యంలో సంక్షేమంగానుండి అభివృద్ధిగానివ్వండి వేగంగా దూసుకెళ్తున్నటువంటి పరిస్థితుల్లో ఇటువంటి మాటలు మాట్లాడి వాళ్ళ మీద ఉన్నటువంటి కేసులన్నీ బయటకు వచ్చి వాళ్ళు చేసిన అక్రమాలన్నీ ప్రజలకు తెలియజేస్తున్నటువంటి పరిస్థితుల్లో ప్రజలందరినీ కూడా పక్కదారి పట్టించడానికి ఇటువంటి మాటలు మాట్లాడి ఈవేళ మాతృమూర్తులు అవమానించినటువంటి ఆ ఇద్దరిని కూడా అరెస్ట్ చేసి దీనికి బాధ్యులైనటువంటి అందరి మీద చర్యలు తీసుకోవాలని భారతీయ జనతా పార్టీ తరఫున ఒక జిల్లా అధ్యక్షుడిగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను.
సార్, ఇప్పుడు అలాగే ప్రధానంగా ఇప్పుడు గతంలో ఒక టీడీపీ కార్యకర్త చేబ్రోలు కిరణ్ జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతిరెడ్డి గారిని ఒక్క మాట అన్నందుకు 8 గంటల్లోనే అరెస్ట్ చేసి జైల్లో పెట్టినటువంటి సంఘటన మనం చూసాం. ఎంత దారుణమైన వ్యాఖ్యలు చేసినా ఇప్పుడు వరకు ప్రభుత్వం ఎలాంటి చర్య తీసుకోలేదు. అలాగే జగన్మోహన్ రెడ్డి భారతిరెడ్డి గారు కూడా కనీసం అతనికి సంబంధించినటువంటి ఛానల్లో కూడా అతన్ని సస్పెండ్ చేయడం ఇలాంటి కనీసం ఏమీ చేయకుండా ఏంటి సార్ వాళ్ళకి మనకి వ్యత్యాసం ఏంటి? మన పార్టీ కార్యకర్త తప్పు చేస్తేనే ఇంతలా సివియర్ పనిష్మెంట్ చేసినప్పుడు ఎంత దారుణంగా అమరావతికి సంబంధించిన మహిళను కించపరిచే వ్యాఖ్యలు చేసిన వాళ్ళని ఎందుకు ఇంకా ఉపేక్షిస్తూ ఉన్నారు?
ఒకటి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, తప్పు చేసిన వ్యక్తి చట్టానికి అందరూ కూడా ఒకటే. తప్పు చేసిన వ్యక్తి మన వ్యక్తి మన వ్యక్తి కాదా, మన పార్టీ మన పార్టీ కాదా అనేది ఇక్కడ మనమైతే అటువంటి ఆలోచన చేయలే. దానికి ఉదాహరణ మీరు చెప్పినట్టు ఇవాళ కిరణ్ గారిని అరెస్ట్ చేశాం.
అవును.